అందరికీ వందనాలండి. మనకు రామ మందిరాన్ని అందించిన మహానుభావుడు నరేంద్ర మోడీ గారికి కూడా వందనాలు. ప్రస్తుతం మన దేశమంతటా నరేంద్ర మోడీ మనకు నాయకుడుగా ఉండాలి కాబట్టి మనం బీజేపీకి తప్పనిసరిగా ఓటు వేయాలి అన్న అభిప్రాయంలో ఉన్నారు. కోట్ల జనాల మనసుల్ని గెలుచుకున్న ఒక గొప్ప నాయకుడిని సొంతం చేసుకున్న ఈ పార్టీ భారతీయ జనతా పార్టీ ఎలా ఆవిర్భవించింది ఒక్కసారి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన హిందూ ధర్మాన్ని అనుసరిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏ సిద్ధాంతంతో మొదలైందో ఆ సిద్ధాంతాలకు కట్టుబడిన ఏకైక పార్టీ బీజేపీ. మన భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే భారతదేశాన్ని పరిపాలించింది. ఎన్నో పొలిటికల్ పార్టీలున్నా కూడా కాంగ్రెస్ను ఓడించలేక వెలుగులోకి రాలేకపోయాయి. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కాంగ్రెస్ను ఓడించి పవర్లోకి వచ్చింది జనతా పార్టీ. కానీ ఎక్కువ కాలం నిలవలేకపోయింది. కేవలం రెండు సంవత్సరంలోనే జనతా పార్టీ పవర్ని కోల్పోయింది. మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభైలో కాంగ్రెస్కు ఆధిపత్యం దక్కింది. అయితే ఇలా జరిగిన తర్వాత జనతా పార్టీ ముక్కలుగా విడిపోయింది. అంటే జనతా పార్టీలో ఉన్నవారు విడిపోవడం వల్ల జనతా పార్టీ నుండి పుట్టిందే భారతీయ జనతా పార్టీ బీజేపీ. ప్రస్తుతం ఉన్న అన్ని పార్టీలలో అతి ఎక్కువ కాలం ఆధిపత్యంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన వ్యతిరేక పార్టీగా ఎదిగి ప్రస్తుతం భారతదేశంలోనే కాదు ప్రపంచమంతా చెప్పుకునే ఒక గొప్ప పార్టీగా నిలబడింది బీజేపీ. అందుకని మన BJP గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం మరి. అయితే భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పడింది. అయినా బీజేపీకి వెనుకున్న మరో పార్టీ మాత్రం భారతీయ జనసంఘం. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించారు. అయితే జనసంఘం లాంటి మరికొన్ని పార్టీలు చాలానే ఉన్నాయి. కానీ కాంగ్రెస్ను ఓడించలేకపోయాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సమయంలో కాంగ్రెస్పై ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. కాంగ్రెస్ను ఓడించడానికి ఇదొక మంచి అవకాశంగా భావించారు. కానీ విడివిడిగా పోటీ చేస్తే బలమైన కాంగ్రెస్ను ఓడించలేమని ఒక నిర్ణయానికి వచ్చారు. ఎలాగైనా కాంగ్రెస్పై గెలుపు సాధించాలన్న అభిప్రాయంతో మనమందరం కలిసి ఒక పార్టీగా మారితేనే అది సాధ్యమవుతుందని ఈ మిగతా పార్టీలందరూ కలిసి ఒక్క పార్టీగా మారారు. అలా ఏకమైన కొన్ని పార్టీలలో జనతా మోర్చా ఒకటి, Indian National Congress Organisation, Socialist Party of India, Bharatiya Lok Dal, Bharatiya Jansangh లాంటి చిన్న చిన్న పొలిటికల్ పార్టీలన్నీ ఒకటిగా కలిసిపోయాయి. కాంగ్రెస్కు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక బలమైన పార్టీగా స్థాపించుకున్నారు. ఆ పార్టీ పేరు జనతా పార్టీ.
అలా ఏకమైన జనతా పార్టీ దృఢ సంకల్పం నెరవేర్చుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనరల్ ఎలక్షన్లో ఐదు వందల నలభై నాలుగు నియోజకవర్గాల్లో కాంగ్రెస్కు నూట నూట యాభై నాలుగు స్థానాల్లో గెలిస్తే, జనతా పార్టీ రెండు వందల తొంభై ఐదు స్థానాల్లో భారీగా గెలుపొందింది. అప్పట్లో కాంగ్రెస్ను ఓడించిన ఏకైక పార్టీ జనతా పార్టీగా నిలిచిపోయింది కూడా. పార్టీ అయితే గెలిచింది, కానీ గెలవడంతో పాటు సమస్యలు కూడా మొదలయ్యాయి. పవర్లోకి ఈ పార్టీ వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ఎవరు అని చర్చలు వచ్చాయి. అయితే మొరార్జీ దేశాయ్ ఇంకా చరణ్ సింగ్, జగ్జీవన్ రామ్లు మొదటి వరుసలో ఉన్నారు. ఫైనల్గా మొరార్జీ దేశాయ్ని ప్రైమ్ మినిస్టర్గా నిర్ణయించారు. అలాగే చరణ్ సింగ్ని హోమ్గా, జగ్జీవన్ రామ్ని డిఫెన్స్ మినిస్టర్గా నిర్ణయించడం జరిగింది. వీళ్ళు పదవిలోకి వచ్చిన వెంటనే ఇందిరాగాంధీ గారి పైన కేసులు ఫైల్ చేసి అరెస్టు చేయడం జరిగింది. కానీ కోర్టు మాత్రం ఆ కేసులను కొట్టివేసింది. ఇందుకు గాను మొరార్జీ దేశాయ్ చరణ్ సింగ్ను పదవీ విరమణ చేయమన్నారు. ఈ కారణంగానే పార్టీలో వారికి వారే గొడవలు పడడం మొదలైంది. ఈ సమయంలోనే బీహార్ మరియు ఉత్తరప్రదేశ్లో కొన్ని మతపరమైన అల్లర్లు చెలరేగాయి. ఇందుకు కారణంగా ఆర్ఎస్ఎస్ అని కొంతమంది నాయకులు అన్నారు. కొన్ని పార్టీల కలయికతో ఏర్పడిన జనతా పార్టీలో భారతీయ జనసంఘ్ అనే పార్టీ కూడా ఉంది కదా. ఈ పార్టీ ఆర్ఎస్ఎస్కు సంబంధించింది. భారతీయ జనసంఘ్ నాయకుడైన అటల్ బిహారీ వాజ్పేయి మరియు ఎల్కే అద్వానీ గారు ఉన్నారు కదా. వీరికి పార్టీలో ఉన్న మెంబర్స్ అంటే జనతా పార్టీలో ఉన్న మెంబర్స్ రెండు షరతులను విధించారు. ఒకటి, ఆర్ఎస్ఎస్ నుండి బయటికి రావాలి, లేదా జనతా పార్టీ నుండి బయటికి వెళ్ళిపోవాలి అని. ఇలా వారికి వారే గొడవలు పడి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పవర్ కోల్పోయి జనతా పార్టీ ముక్కలుగా విడిపోయింది. ఇందులో నుండి బయటకు వచ్చిన అటల్ బిహారీ వాజ్పేయి మరియు ఎల్కే అద్వానీ కలిసి ఒక కొత్త పార్టీని స్థాపించారు. ఆ పార్టీ పేరే మన హిందూ ధర్మాన్ని కాపాడుతున్న భారతీయ జనతా పార్టీ బీజేపీ. ఇలాంటి ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొన్న ఈ పార్టీని చాలా సంవత్సరాలు అటల్ బిహారీ వాజ్పేయి నడిపిస్తూ ఉండగా, అటల్ బిహారీ వాజ్పేయికి బదులుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వీరి స్థానంలో ఎల్కే అద్వానీ గారు వచ్చారు. ఇక్కడి నుండి బీజేపీ ఎదుగుదల మొదలైంది. అయితే ఎల్కే అద్వానీ గారు మనకు చేసిన ఒక గొప్ప మేలు ఉంది. అదేంటంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి అయోధ్య రామ్ మందిర్ మరియు బాబ్రీ మసీద్ గొడవలలో రామ్ మందిర్ కోసం పోరాడిన విశ్వ హిందూ పరిషత్కు సపోర్ట్ చేసి సరైన సమయంలో రామ్ జన్మభూమి మూమెంట్కు మద్దతిచ్చి బీజేపీని దేశమంతా గుర్తించే స్థాయికి తీసుకెళ్లారు. పంతొమ్మిది వందల తొంభైలో రామ్ రథయాత్రను కూడా మొదలుపెట్టారు. అయితే రామ్ రథయాత్రను నడిపించింది ఎవరో కాదు, బీజేపీలో ఒక చిన్న నాయకునిగా పనిచేస్తూ ఉన్న నరేంద్ర మోడీ గారు. ఈ సమయంలో నరేంద్ర మోడీ గారిని అరెస్టు చేయడం కూడా జరిగింది. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆయన వెనకంజ వేయకుండా రామ మందిరాన్ని నిర్మించడం కూడా జరిగింది. అది చాలా గొప్ప విషయం అనుకోండి. ఈ విషయం మనం మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన జనరల్ ఎలక్షన్ కాంగ్రెస్కు నూట నలభై ఒక్క సీట్లు రాగా బీజేపీకి నూట ఎనభై సీట్లు వచ్చాయి. అయితే కేవలం ఈ నూట ఎనభై రెండు సీట్లతోనే గవర్నమెంటులో ఇక్కడ నిలబడడం సాధ్యం కాదు. కా కాకపోతే బీజేపీకి మద్దతు ఇస్తూ ఒక కూటమి అనేది ఉంది. ఆ కూటమి పేరు ఎన్డీఏ. ఎన్డీఏ కూటమితో పాటు జయలలిత గారి పార్టీ మరియు రామారావు గారి టీడీపీ పార్టీ కూడా సపోర్ట్ చేశారు. వీరి సపోర్ట్తో అటల్ బిహారీ వాజ్పేయి ఎంపీగా నిలబడ్డారు. కానీ ఒక సంవత్సర కాలంలోనే జయలలిత గారు పార్టీకి మద్దతు ఇవ్వడం తొలగించుకున్నారు. మళ్ళీ అటల్ బిహారీ గారు పదవి విరమణ చేశారు. చివరగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన జనరల్ ఎలక్షన్స్లో కాంగ్రెస్కి నూట పద్నాలుగు సీట్లు రాగా బీజేపీకి నూట ఎనభై మూడు సీట్లు వచ్చాయి. వీటితో పాటు వాజ్పేయి గారు స్థాపించిన కూట్ మద్దతు కూటమి అయిన ఎన్డీఏకు మూడు వందల మూడు సీట్లతో విజయవంతంగా పార్టీ కొనసాగుతూ వచ్చింది. అయితే బీజేపీకి మద్దతిచ్చే పార్టీల కూటమి ఎన్డీఏ ఎలాగైతే ఉందో అలాగే కాంగ్రెస్కు కూడా మద్దతు మద్దతిచ్చే పార్టీల కూటమి యూపీఏ. అంటే ఎన్డీఏకు వ్యతిరేకం యూపీఏ అన్నట్టు. ఎన్నో ఒడిదొడుకులతో పోరాడి బీజేపీ ఇప్పుడు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. దేశవ్యాప్తంగా బీజేపీలో ఒక నాయకునిగా కొనసాగిన నరేంద్ర మోడీ గారు ఆనాడు రామ్ రథయాత్రను నడిపించి ఈనాడు మనకు రామ మందిరాన్ని నిర్మించి మనందరికీ రామదర్శనం కలిగించిన ఒక గొప్ప ఒక గొప్ప ఆదర్శమూర్తిగా నిలబడ్డాడు. కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో ప్రత్యేక స్థానాన్ని కూడా సంతరించుకున్నారు. ప్రపంచంలో ఏ ప్రైమ్ మినిస్టర్కు లేని ఇమేజ్ కేవలం మన నరేంద్ర మోదీకి మాత్రమే ఉంది. Modi is a great person. చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి మోదీ గురించి. అయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆవులను కోయవద్దు అని హిందూ సాధువులు ఢిల్లీలో ధర్నాలు చేయగా కాల్పులు జరిపి కొంతమంది హిందువులు మరియు సాధువులు ప్రాణాలు పోవడానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అని కొన్ని సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కానీ బీజేపీ మాత్రం ఆనాటి నుండి ఈనాటి వరకు పూర్తిగా మన గో సంరక్షణ కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ విషయం మనందరికీ తెలుసు. కేవలం ఆవులనే కాదు, మనందరి రక్షణ కోసం భారత సార్వభౌమాధికారాన్ని, ప్రాదేశిక సమగ్రతను ఉల్లంఘిస్తూ పాక్ ఆక్రమిత కశ్మీర్ గుండా బీఆర్ఐ నిర్మిస్తున్నారు. చైనా దీనిపై దాడి మొదలుపెట్టింది. అసలు నిజం చెప్పాలంటే ఇప్పటిదాకా చైనాను ఎదిరించి మాట్లాడింది నిస్సందేహంగా మన మోదీ మాత్రమే. మనందరికీ రామదర్శనం కలిగించి జన్మధన్యం చేసిన ఒక గొప్ప వ్యక్తి నరేంద్ర మోదీ.
మరి కొంతమంది వ్యతిరేక నాయకులు బీజేపీపై ఎప్పుడూ నిందలు వేస్తారు, మత కల్లోలం సృష్టించే పార్టీ అని. అలా ఎలా అవుతుంది? మన ఆచారాలను మనం ఆచరించాలని చెప్పడం, మన సాంప్రదాయాలను మనం కొనసాగించాలి అనడం, మనమంతా ఐకమత్యంగా ఉండమని, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని చెప్పడం ఎలా మత కల్లోలం అవుతుంది చెప్పండి? మనల్ని మనము దృఢంగా చేసుకోవడం అవుతుంది. మన సాంప్రదాయాలను, మన ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా. నాకు తెలిసిన కొన్ని విషయాలను మాత్రం ఈ వీడియోలో వివరించాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీరామ్.